హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను సంక్రాంతి స్పెషల్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి చేసామో మీకైతే చూపిస్తాను. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈసారి ఈ సంక్రాంతికి మా అమ్మ మా పెద్దమ్మ కలిసి మా కోసం మేము వస్తున్నామని చెప్పేసి అరిసెలు, కారపూస, చెక్కలు, లడ్డు, మిక్చర్ అన్నీ చేశారండి. సో వాళ్ళు ఎలా చేశారో మీకైతే చూపిస్తాను. అరిసెల కోసం బియ్యాన్ని అయితే నానబెట్టేశారు. ముందు రోజే కడిగేసి ఓ డే మొత్తం నానబెట్టేసి నెక్స్ట్ డే మిల్లుకైతే పిండి పట్టించేశారు. ఇలా అమ్మ వాళ్ళైతే పొయ్యి మీద అయితే చేశారండి. ఎండు కొబ్బరి కొంచెం, యాలకులు కొన్ని వేసి మిక్సీ పట్టి ఇందులో అయితే పాకంలో కలిపేశారు. టేస్ట్ అనేది బాగుంటుందని అమ్మ వాళ్ళు అయితే ఇలా చేస్తూ ఉంటారు. పాకం అనేది వచ్చిన తర్వాత పిండి పోసి కలిపేశారు. అరిసెలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మొత్తం అయితే మీకైతే చూపించడం కుదరలేదన్నమాట. స్టార్టింగ్ నుంచి కొన్ని కొన్ని క్లిప్స్గా అయితే ఎడిట్ చేసి పెట్టాను. శనగపిండి లడ్డు కోసం పచ్చెనగపప్పునైతే కడిగేసి ఆరబెట్టారు లడ్డు కోసం పిండి పట్టించడానికి. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి పచ్చెనగపప్పులోని కొంచెం పిండినైతే కారపూసలు అయితే కలుపుతారు. కారపూస వచ్చేసి మినప్పప్పు, పెసరపప్పు వీటితో అయితే మా అమ్మ కారపూస అలా చేస్తారనమాట. ఇందులో పెసరపప్పు, మినప్పప్పు, మనకు శనగలు అంటారు కదా, పుట్నాలు. సో ఇక్కడ వచ్చేసి శనగలు అంటారు, పుట్నాలు. వీటన్నిటిని అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కకు పెట్టారు. కొన్ని పుట్నాలు, కొన్ని పెసరపప్పు, కొన్ని మినప్పప్పు, వీటన్నిటిని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టారు. పచ్చ పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు వీటిని అయితే కడిగేసి అమ్మ డ్రై చేస్తారనమాట. పుట్నాలు అయితే కడగరు కదా, అవి ఒక్కటైతే కడగరు. మిగతావన్నీ కడిగి ఎండలో ఆరబెట్టేసి కొంచెం లైట్గా రోస్ట్ చేస్తారు. ఇలా ఫైనల్గా బియ్యంలో కలిపేసి ఇలా కాసేపు అయితే మొత్తాన్ని ఆరబట్టి పిండిని అయితే పట్టిస్తారు. ఇలా చేయడం వల్ల కారపూస అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇందులో ఇప్పుడు కారం, కొంచెం సాల్టు, ఇవన్నీ వాము కొంచెం ఇవన్నీ అయితే యాడ్ చేసి కలిపేశారు. ఫైనల్గా కారపూస అయితే ఇది అన్నమాట. కొంచెం సన్న కారపూస, లావు కారపూస, ఇందులో రకాలు ఉంటాయి కదా, అలా రకానికి ఒక రకంగా చేశారు. నెక్స్ట్ వచ్చేసి శనగపిండితోటి బూందీ అయితే చేసి బూందీలో ఇలా మిక్చర్ అయితే చేశారు. నెక్స్ట్ వచ్చేసి లడ్డూ కోసం లడ్డూ అయితే చేశారు. అన్నీ అయితే నేను కంప్లీట్గా తీయడం అయితే కుదరలేదు. మేము ఇక్కడికి వచ్చేలోపే అమ్మ వాళ్ళైతే ఇవన్నీ చేసేసారు. అందుకోసమే నేనైతే వీడియోస్ తీయడం కుదరలేదు. చెక్కల కోసం బియ్యాన్ని అయితే కడిగి ఆరబెట్టేసి మిల్లుకైతే పట్టించాం కదా, అదే పిండిలో ఇప్పుడు వచ్చేసి పెద్దమ్మ అయితే చెక్కలు చేస్తున్నారు. చెక్కల కోసం బియ్యాన్ని అయితే కడిగి ఆరబెట్టేసి పట్టించాం కదా, అందులో వచ్చేసి కొన్ని పల్లీలను అయితే మిక్సీ పట్టి లైట్గా మిక్సీ పట్టారు. మరి ముక్కలు ముక్కలు లేకుండా మిక్సీ పట్టి అయితే యాడ్ చేస్తారు పెద్దమ్మ. అందులో వచ్చేసి ఇంకా మిగతావన్నీ కొంచెం పెసరపప్పునైతే నానబెట్టేసి అది కూడా యాడ్ చేసి కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వీటన్నిటిని అయితే మిక్సీ పట్టేసి ఇందులో అయితే యాడ్ చేశారు. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి లడ్డు.
ఫైనల్గా ఇన్ని రకాల వెరైటీస్ అయితే అమ్మ పెద్దమ్మ అయితే చేసేసారు. నేను వచ్చేసరికి అన్నీ అయితే కంప్లీట్గా చేశారు. నేను వచ్చిన తర్వాత చెక్కలు ఒకటైతే చేశారు. చూసారు కదా, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీరు ఏమేమి చేశారో ఈ సంక్రాంతికి నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.